దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
సబ్స్క్రైబర్స్ గుర్తుపెట్టుకోండి.
నా కొడుకు చికెన్ తిన్నాడని ఎత్తుకోలేదు కదా నువ్వు.
హలో నమస్తే, అందరు బాగున్నారా? మీరు మెక్సికో వ్లాగ్స్ చూస్తున్నారు, మీ అందరికీ నచ్చుతున్నాయి. I'm really grateful for that అండి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే హిమ అండ్ అఖిల కలిసి పిల్లలకి కొన్ని గిఫ్ట్స్ తీసుకొని వచ్చారు, క్రిస్మస్ ఉంది కదా అని చెప్పేసి. అలానే మేము మా సైడ్ నుంచి అఖిల అండ్ హిమాకి ఒక చిన్న గిఫ్ట్స్ తీసుకెళ్ళాము. అవి అన్ప్యాకింగ్ జరుగుతుంది. అనుకోకుండా చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం కదా అని. మార్టిన్ అన్న గేమ్ ఓడిపోయినందుకు కంగ్రాట్స్ అన్న.
ఈ క్లిప్ భలే ఉంది
మేము ఓడిపోలేదు,
కదా. నాకు నా బ్యాక్ అంటే
మిమ్మల్ని గెలిపించడానికి మేము ఓడిపోవాల్సి వచ్చింది.
చాలు, ఇంకా ఒక్క టాబ్లెట్ అన్న వేసుకొని పడుకుంటే పొద్దునకంతా తగ్గిపోద్ది.
నాది కూడా కట్ చేయవా?
వాటర్ అదేదో పెయిన్ రిలీవర్ కదా, కోల్డ్ కాదా? కోల్డ్కి ఏమైనా ఉన్నాయా?
చేయి
ఒరే
ఏం కాదులే.
అన్ప్యాకింగ్ చెయ్యండి రా అంటే అదేదో యుద్ధంలాగా చేస్తున్నారు, ఎంత కష్టపడిపోతున్నారో దానికి. ఏ భలే ఉన్నారు, శాంటా తాతలాగా ఉన్నారు ఇద్దరు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదని మేమే ఇచ్చుకుంటాం. నా క్లిప్
క్లిప్ కూడా పెట్టుకుందాం. ఒరే ఏంటి ఇవన్నీ ఇలా అంత ప్యాక్డ్ ఉన్నాయి? ముచ్చలు ఇట్రా తీయచ్చు కదా ఇది.
బుజ్జులు
సేఫ్గా ప్యాక్ చేశారా?
ఆహా, ఎక్కువ ఇవి పెట్టారు, జిప్ ఇవి ఉంటాయి కదా.
బుజ్జులు ఎలాంటి బుజ్జులు
దీంట్లో లేదు గ్లాసులు.
బుజ్జులు బొజ్జున్నాడు.
గ్లాస్ ఇది తాగి.
బుజ్జులు
ఓకే, నేను తర్వాత ఓపెన్ చేస్తా. బాయ్, thank you.
Christmas song అడగొచ్చు కదా అఖిల గారికి.
నాకు అర్థమైంది నీ
అవి రావట్లేదురా,
నాకు అర్థమైంది. ఇన్నేళ్ళ ఫ్రెండ్షిప్లో ఆ మాత్రం అర్థం చేసుకోలేను అఖిల.
అంటే ఏంటి ఏమర్థమని చెప్పు.
అది రావట్లేదు చూడు వాడు.
చాలా ఉన్నాయన్న అసలు.
చూడు,
చాలా ఏమున్నాయి,
ఇలా ఓపెన్ చేద్దాం.
ఏముంది అంతగా
సరే ఇవేముంది ఇట్లా జగ్గులే కదా.
చూడు. నా ప్రేమ మీకు కనిపించదు, నువ్వు అనవలేరా నాకు తెలుసు.
నేను అనలేదు, నేను క్లిప్ పెట్టుకుంటా.
Fortnite dance.
నేను ఇస్తాను.
ఉండు.
You like it?
Wow, so pretty Aira.
That's a beautiful dress.
ఏముంది?
అది నీ బాబు.
ఇంకొకటి ఉండాలిగా.
That's the dress for Ian.
Wow,
ఒక్క నిమిషం, ఇంకేదన్నా అరుద్దాం.
ఐరా, మనం ఎక్కడికి
నా దాంట్లో వేరే సౌండ్ ఏదన్నా కావాలి చెప్పండి. వేరే సౌండ్ కావాలి.
<laughs> పట్టుకోరే షెకావత్ పడదాం.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. అయ్యై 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 అయ్యై.
నాకు ఈ క్లిప్ కూడా కావాలి.
ఇది వచ్చేసి డే 4 అండి. మేము క్షెల్హా అని చెప్పేసి న్యాచురల్ వాటర్ పార్క్కి వెళ్తున్నాము. తులుంలో మీరు విజిట్ చేయాలనుకుంటే డెఫినెట్లీ దీన్ని కన్సిడర్ చేయాలి. అన్లిమిటెడ్ వాటర్ అడ్వెంచర్స్ ఉంటాయి. మీకు ఒకవేళ స్విమ్మింగ్ ఇదంతా ఏం రాకపోయినా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. నేను ఎవ్రీ అడ్వెంచర్ని టు the fullest enjoy చేశాను. ఎందుకు అనేది మీకు ముందు ముందు చెప్తానండి ఈ వ్లాగ్లో అయితే. ఈవెన్ అబ్బు పండులకు కూడా స్విమ్మింగ్ అయితే రాదు, కానీ వాళ్ళు కూడా వాటర్లో చాలా ఎంజాయ్ చేశారు. మీరు మెక్సికో వెళ్తున్నారు అంటే ముందే ఫిక్స్ అయిపోండి, అక్కడ most of the things water related అడ్వెంచర్సే ఉంటాయి. Sun screen, sun glasses, swim pads ఒక 3 to 4 ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. అండ్ సన్ హ్యాట్స్ ఇవన్నీ పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మేము వెళ్తున్నది ఏంటి అంటే ఒక అక్వాటిక్ థీమ్ పార్క్ అని చెప్పాను కదా. వీటికైతే మేము ముందే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత స్కాన్ చేసి మనకు రిస్ట్ బ్యాండ్ ఇస్తారు. అది మాత్రం మొత్తం వేసుకొనే ఉండాలి లోపల ఉన్నంతసేపు. మేమైతే పొద్దున్నే వచ్చేసాము, 9:30 10 ఆ టైంకి అంతా వచ్చేసాము. సో that కొంచెం ఇంకా ఎక్కువసేపు ఉండొచ్చు కదా అని చెప్పేసి, అండ్ మళ్ళీ మొత్తం అన్ని అడ్వెంచర్స్ ఎన్ని వీలైతే అన్ని చూసుకోవచ్చు కదా అని చెప్పి. ఎంత వేడి ఉందంటే ఈ బాబు అసలు డ్రెస్సే వేసుకోవట్లేదు, హాయిగా విప్పేసి తిరుగుతున్నాడు. మేము వెళ్ళినప్పటికీ పొద్దున్నే వెళ్ళాం కాబట్టి క్యూ కూడా ఎక్కువ ఏం లేదండి, త్వర త్వరగానే అయిపోయింది. ఇక్కడే మనం క్యూలో నిలబడి ఇక్కడ రిస్ట్ బ్యాండ్ అవి వేయించుకున్నామంటే ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్లిమిటెడ్ ఉంటుంది. ఇదేంటంటే మనకి ఇక్కడే బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా పెడతారు లోపలే. మనకి అక్కడ ఆప్షన్స్ ఉంటాయి, బఫే ఆప్షన్ ఉంటుంది, మనం ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. వెజిటేరియన్స్కి ఏం ఆప్షన్స్ ఉన్నాయో కూడా చెప్తాను, ఎందుకంటే చాలా వరకు నాన్ వెజ్ ఫుడ్డే ఉంటుంది అండ్ వెజిటేరియన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఫస్ట్ లోపలికి వెళ్ళగానే మనకు ఒక షాప్ ఉంటుంది అనమాట. ఇన్ కేస్ స్విమ్ సూట్ ఇలా ఏమైనా మర్చిపోయాము అంటే కూడా ఇక్కడ పర్చేస్ చేయొచ్చు, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఆబ్వియస్లీ ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్లో మనం కొనడం అనేది పెద్ద మిస్టేక్ అయిపోతుంది. సో అదొకటి, మనం ఇక్కడ నుంచి అన్నీ ప్యాక్ చేసుకొని వెళ్తే ఒక ఎక్స్ట్రా పేర్ డ్రెస్సెస్ అవి తీసుకొని వెళ్ళాము అంటే హ్యాపీగా మేనేజ్ చేయొచ్చు. మనం ఏమన్నా మన థింగ్స్ బ్యాగ్స్ అలా బ్యాగ్స్లో అలా క్యారీ చేస్తున్నా కూడా అక్కడ లాకర్స్ ఇస్తారు, అందులో సేఫ్గా పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు. ఫస్ట్ మేము చేసిన పని ఏంటి అంటే పొద్దున్నే ఎవ్వరేం తినలేదు కాబట్టి బ్రేక్ఫాస్ట్ తిందాము అని చెప్పేసి వెళ్ళాము. అక్కడ ఈ జెల్లీస్ కనిపించాయి. ఇవేంటో నాకు తెలీదు, నేను దాన్ని నేమ్ కూడా సరిగా చూడలేదు. సమ్ న్యాచురల్ లైక్ బీట్రూట్ ఇలా ఏవో జెల్లీస్ ఏవో ఉన్నట్టున్నాయి. ఇవైతే నేను తినలేదు, జస్ట్ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అంతే. తర్వాత అక్కడ ఫ్రూట్స్ అవి ఉన్నాయి. మాకైతే ఫ్రూట్స్ చాలా నచ్చాయి. అండ్ ఆల్సో ఫ్రూట్స్ నచ్చడం ఏముందిలేండి, ఆబ్వియస్లీ ఫ్రూట్స్ బాగుంటాయి కదా. నాచోస్ పెట్టారు అండ్ ఒక స్పైసీ డిప్ ఇచ్చారు. భలే అనిపించింది అసలు. మేము అనుకున్నాము మెక్సికో వెళ్తే మాకు ఫుడ్ చాలా ప్రాబ్లం అవుతుంది, అట్లీస్ట్ మినిమం ఒక 1-2 కేజీస్ అన్నా తగ్గేసి వస్తాంలే అని చెప్పేసి. బట్ అలా అసలు అవ్వలేదు. రిటర్న్లో మేము ఇంకా 1 కేజీ పెరిగే వచ్చాము. అనుకోకుండానే మాకు ఫుడ్ అయితే బాగా దొరుకుతుందన్నమాట. అండ్ ఇంకొకటి, మేము ఎయిర్బిఎన్బి తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మాకు నచ్చింది మేము కుక్ చేసుకొని తినే ఆప్షన్ దొరికింది. సో ఇక్కడైతే ఫ్రూట్స్ తిన్న తర్వాత, నాచోస్ అవి తిన్న తర్వాత ఇంకా మేము అడ్వెంచర్స్ చేయడానికి రెడీ అయిపోయాము. ఇక్కడ ఫస్ట్ అడ్వెంచర్ ఏంటంటే స్నోర్కలింగ్. అన్లిమిటెడ్ అండి, మీరు ఏం చేసినా కూడా ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. సో ఒక సీ లాగా ఉంటుంది అనమాట, ఒక రివర్ లాగా సీ లాగా ఉంటుంది. అందులో అండర్ వాటర్ మనకి ఫిషెస్, బ్యూటిఫుల్ మెరైన్ సిస్టమ్ అంతా ఉంటుంది. వాటిని బాగా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే అసలు ఫస్ట్ దిగడానికి చాలా భయపడ్డాను, కానీ చాలా ఎంజాయ్ చేశాను. దానికి మాస్క్స్ ఇవి పెట్టుకోవాల్సి ఉంటుంది, ఫిన్స్ ఇస్తారు, అవి వేసుకోవాల్సి ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. అన్ఫార్చునేట్లీ నేను అది షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే అందరం వాటర్లోకి వెళ్ళాము స్నోర్క్లింగ్ కోసం అని. ఒక అఖిల మాత్రం ఈ బాబుని పట్టుకొని ఉంది. అండ్ అఖిల అండ్ అన్న టర్న్స్ తీసుకున్నారు కదా, సో ఇంకా వాళ్ళు దూరం ఉన్నారు, షూట్ చేయడానికి లేదు. కానీ మేము ఆ మూమెంట్ని మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేసామండి. లిటరలీ నాకు మళ్ళీ వెళ్ళాలి అనిపించింది. నాకు వాటర్ అంటే చాలా భయం.
ఈ బాబు బుజ్జిగా బజ్జున్నాడు, బుజ్జిగాడు.
ఇక్కడికి వచ్చే ముందు కూడా నేను చెప్తూనే ఉన్నాను, నాకు అసలు వాటర్ అంటే భయం కాబట్టి నేను అసలు వాటర్లోకే వెళ్ళను అని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు లైఫ్ జాకెట్స్ ఇస్తారు, ఆ వాటి వల్ల మనం ఫ్లోట్ అవుతూనే ఉంటాము, అండర్ వాటర్లోకి వెళ్ళం కాబట్టి నాకు భయం అనేదే పోయింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఏంటో తెలుసా? మ్యానటీ అని చెప్పి, అదొక మ్యామల్. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. వీటిని సీ కౌస్ అని కూడా అంటారంట. ఇవి వెజిటేరియన్ అని నేను విన్నాను, గూగుల్లో చూశాను. గ్రాస్ తింటాయంట. స్నోర్క్లింగ్ చేసిన తర్వాత ఈ మ్యానిటీస్ని చూసి అక్కడి నుంచి మేము జిప్ లైనింగ్ చేద్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. నా లైఫ్లో నేను ఇంతవరకు జిప్ లైనింగ్ అనేది ఎప్పుడూ చేయలేదు. అండ్ ఇలాంటి అడ్వెంచర్స్ ఫస్ట్ టైం చూస్తున్నాను. అలా ఒక పైనుంచి జిప్ లైన్ ఉంటుంది, అండర్ వాటర్ ఉంటాయి, కింద వాటర్ ఉంటాయి. ఆ పైన జిప్ లైన్ నుంచి జారుకుంటూ వెళ్ళి అలా వాటర్లో పడాలి. అక్కడ నుంచి స్విమ్ చేసుకుంటూ మళ్ళీ మనం అవతలకి వెళ్ళిపోవాలి. మళ్ళీ అటువైపు నుంచి జిప్ లైనింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మళ్ళీ ఆ సైడ్ నుంచి ఇక్కడికి వస్తున్నాను నేను. ఇక్కడేమో అభి అండ్ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి వెళ్తున్నారు చూడండి. అభి ఏమో పెద్ద ధైర్యంగా వెళ్ళాడు, కానీ పాపం వాళ్ళ నాన్ననే మళ్ళీ అటువైపుకు మోసుకెళ్ళాల్సి వచ్చింది జిప్ లైనింగ్ చేసిన తర్వాత. కానీ వాడు కూడా చాలా చాలా ఎంజాయ్ చేశాడు. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది ఇది.
చాలు. బాగుంది.
ఆ జిప్ లైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము లంచ్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి ఆల్మోస్ట్ టైం 3:30, 4 అయిపోయింది.
ఓకే, చిక్పీ సాలడ్ ఉంది. Chickpea salad,
chickpea salad తింటా. రవియోలి పాస్తాలా ఉంది.
ఎలా ఉంది ఫుడ్?
నేను సాలడ్ బాగుంది.
ఓకే.
వీడికి స్పెగటీ బాగా నచ్చింది.
ఓకే.
కేక్ బాగా నచ్చింది.
కేక్ ఎలా ఉంది నాన్న? బాగుందా? నీ ఫుడ్ ఎలా ఉంది? ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏది బాగా నచ్చింది?
Chickpea salad.
Chickpea salad.
Lunch చేసిన తర్వాత ఇంకొక అడ్వెంచర్ చేద్దామని వెళ్ళాము. మీకు అక్కడ ఎదురుగా ఒక వాటర్ స్పిన్నింగ్ది కనిపిస్తుందా? అదైతే మేము చచ్చినా చేయకూడదు అనుకున్నాము.
ఏమైంది?
నా షూస్ పోయినాయని ఏడుస్తుంది మళ్ళీ.
చాలా భయం వేసింది.
మళ్ళీ ఎవరు గుర్తు చేశారు?
ఏమో అబ్బా, అవి డిఫరెంట్గా ఉన్నాయంట.
సబ్స్క్రైబర్స్ గుర్తు పెట్టుకోండి.
ఏమన్నా నేనేమన్నా?
క్యూట్ గా మూతంతా చికెన్ ఉంది కదా వీడికి, ఎంత క్యూట్ గా ఉందో.
బుగ్గలు కూడా
ఎందుకురే నువ్వు చెప్పకిలా.
నా కొడుకు చికెన్ తిన్నాడని ఎత్తుకోలేదు కదా నువ్వు.
ఎత్తుకున్నారే.
కాస్ట్ ఫీలింగ్ కదా నీకు,
ఒరే చికెన్ ఫీలింగ్ అది.
చికెన్ ఫీలింగ్.
ఏ బాబు మూతి తుడుచుకో.
అంకుల్
ఇక్కడ గైడ్ ఏదో చెప్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి.
ఏ బాబు హ్యాపీ క్రిస్మస్ బెస్టీ.
హ్యాపీ క్రిస్మస్ అంట.
సో అది యాక్చువల్లీ నేను ఇంకొక అడ్వెంచర్ చేసాము. మంచిగా కేవ్స్లోకి వెళ్ళి అక్కడ కూడా తీసాము. కానీ నా దాంట్లో వీడియోస్ తీసుకోలేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను. ఆల్రెడీ అఖిల వ్లాగ్ పెట్టింది కాబట్టి మీరు అందులో కూడా చూడొచ్చు. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇది టులుంలో నాకు మోస్ట్ ఫన్ ఫీల్డ్ డే అనిపించింది. రోజంతా చాలా ఎంజాయ్ చేసి తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఎయిర్బిఎన్బికి వెళ్ళి కుక్ చేసుకొని తిన్నాము. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మా అందరికీ కలిసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వ్యాన్ టైప్ వెహికల్ని మేము బుక్ చేసుకున్నాము. చాలా తక్కువ ప్రైస్కే వస్తాయి ఇవి కూడా. కాకపోతే మోసపోకుండా మీరు తీసుకోవాలంతే. Thank you so much for watching. Have a good day. Bye bye.